ఇక్కడ కనిపించే బిల్డింగ్కి ఒక కంపెనీ అన్నమాట ఇది. దీనికి ఆటోమేటిక్ కావాలని చెప్పారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి సంపు నుంచి నా ఓవర్ హెడ్ ట్యాంక్కి వెళ్ళే ఒకటే మోటార్ ఉంటుంది, కానీ 4 వాల్స్ ఉంటాయి. ఈ 4 వాల్స్కి ఫుల్లీ ఆటోమేటిక్ మనం ఇన్స్టాల్ చేస్తున్నాం. అది ఏ విధంగా అంటే 4 ట్యాంకులు నిండిన మోటార్ ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది. కానీ ఇక్కడ డిస్ప్లేలో ఇప్పుడు మనకు వాటర్ ఆటోమేటిక్ వెళ్ళినట్టు చూపిస్తుంది కదా, 25% ఉంది ఆన్ మోటార్. పైకి వెళ్ళి చూద్దాము. మోటార్ పైన 4 ట్యాంక్స్ ఉన్నాయి కదా, పైకి వెళ్తే వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అంటే ఒక వాల్ కూడా ఆఫ్ ఉన్నా ఒక ట్యాంక్లో నీళ్ళు రావు, రెండో వాల్ ఉంటే రెండు దాంట్లో. అయితే ఇలా ఇబ్బంది వల్ల వాటర్ అంతా వేస్ట్ అయ్యేది. వాటర్ కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇక్కడ కెమికల్ కంపెనీస్ కూడా నియర్ బై ఉన్నాయి కాబట్టి వాళ్ళకు ఇది అండి. ఇప్పుడు పైన వాటర్ అంతా వేస్ట్ అయిపోయింది కదా చూడండి. ట్యాంక్స్ 4 ఉంటాయి, 2 ఆల్రెడీ పాతవి ఉన్నాయి, 2 కొత్త ఇన్స్టాల్ చేశారు. ఆ ఓల్డ్ దాంట్లో సెన్సార్ వేసామన్నమాట. మన కింద వాటర్ వెళ్ళినట్టు ఇండికేషన్ చూపించింది కదా. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ట్యాంక్కి, మనకు వాటర్ పడుతున్నట్టు ఇండికేషన్ వస్తుంది కదా చూడండి. సెన్సార్లో లోపల వేస్తే మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిపోయింది కదా. ఆ విధంగా 4 ట్యాంకులు కంట్రోల్ అనమాట, ఆటోమేటిక్ ఆన్ ఆటోమేటిక్ ఆఫ్.